కేంద్రంలోని BJP కక్షపూరిత వైఖరి వల్లే యూరియా కొరత జాటోతు శ్రీనివాస్ నాయక్. కేంద్రంలోని BJP కక్షపూరిత వైఖరి వల్లే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు యూరియా కొరత ఏర్పడుతుందని పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా గురువారం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన దాదాపు పన్నెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను ఇవ్వకుండా కుట్ర చేస్తూ కేవలం ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మెట్రిక్ టన్నులను యూరియాను మాత్రమే సరఫరా చేసి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేయడమే కేంద్ర BJP ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ను బద్నాం చేయడానికి BJP కేంద్ర సర్కార్ సరిపడా యూరియాను సరఫరా చేయడం లేదని ఆరోపించారు. రాష్ట్రం నుంచి గెలిచిన ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మీకు చీము నెత్తురు లేదా? తెలంగాణ రైతులు యూరియా కోసం హరిగోసలు కష్టాలు పడుతుంటే మీ కండ్లకు కనబడడం లేదా వారు పడుతున్న బాధలు? తెలంగాణ రైతులారా, దయచేసి అర్థం చేసుకోండి. BJP కేంద్ర సర్కార్ ఇవ్వాల్సిన ఎరువులను ఇవ్వకుండా కాంగ్రెస్ సర్కారును దోషిగా చేయాలని రాజకీయ కుట్ర చేస్తుంది. వెంటనే తెలంగాణకు యూరియా కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం చూడాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో రావాల్సిన యూరియా పన్నెండు మెట్రిక్ టన్నుల పైసలు రావాలి. ఈ కేంద్ర ప్రభుత్వం కావాలని ఈ తెలంగాణ రాష్ట్రానికి, ఈ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి అన్యాయం చేసే విధంగా గురి చేస్తూ ఉన్నది. రైతులను గురి చేస్తే ఈ BJP పాలించిన ఎనిమిది మంది ఎంపీలు తక్షణమే రాజీనామా డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ ప్రాంత రైతుల కోసం మా ప్రాంత ఎంపీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కేంద్రంలో ధర్నాలు రసలు చేస్తూ ఉన్నారు. మాకు వచ్చిన రావాల్సిన వాటా రావాల్సిందే, అది మాకు ఇవ్వాల్సిందే. రైతు సోదరులు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది కాంగ్రెస్ పార్టీ లోపం కాదు, ఇది కేంద్రంలో పరిపాలించే BJP పార్టీ లోపం అని తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే కేంద్రంలో రావాల్సిన యూరియా వాళ్ళు రిలీజ్ చేస్తలేరు. రిలీజ్ చేయకుండా రైతులను ఆగం చేస్తూ ఉన్నారు. ఇవాళ పది నాకు కూడా ఐదు ఐదు ఎకరాల భూమి ఉన్నది. ఐదు ఎకరాల భూమి ఉంటే నాకు ఇరవై పైసలు కావాలి, ఇస్తలేరు. రైతులకు కూడా ఇరవై గుంటలు, పది గుంటలు, ఎకరము, రెండు ఎకరాల రైతులు ఉన్నారు. వారికి కూడా సరఫరా చేసే యూరియా రావాలి. కేంద్రం తక్షణమే మాకు రావాల్సిన వాటా రిలీజ్ చేయాలి. చేసి రైతులను ఆదుకోవాలని దిశ మేము పనిచేస్తూ ఉన్నాం. మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా నాయకుడు కేఆర్ నాగరాజు గారి నాయకత్వంలో మాకు వచ్చే వాటా వచ్చే వరకు ఈ BJP నాయకులను, కేంద్రంలో పరిపాలించే ఎంపీలను వాళ్ళ ఇళ్లను ముట్టడిస్తాం, రసరవ చేస్తాం, వారిని నిలదీస్తామని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.